సరికొత్త పంథాతో యూపీఐ పేమెంట్ల మోసాలకు పాల్పడుతున్న ముఠాను సైబరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. రాజస్థాన్కు చెందిన 13 మంది నిందితుల నుంచి 1,72,000 నగదుతో పాటు ఎలక్ట్రానిక్ వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. నిందితులంతా బజాజ్ ఎలక్ట్రానిక్ షోరూంలలో వివిధ వస్తువుల కొనుగోలు చేసి మోసాలకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. నిందితులంతా 3 నెలలుగా సుమారు 4 కోట్లకు పైగా మోసాలకు పాల్పడినట్లు పోలీసులు వెల్లడించారు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఇలాంటి మోసాలకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకుంటామంటున్న సైబరాబాద్ డీసీపీ నరసింహతో ETV ముఖాముఖి.
ఎప్పటికప్పుడు కొత్త విధానాలతో సైబర్ నేరగాలు మోసాలకు పాల్పడుతున్న సంగతి తెలిసింది. అయితే తాజాగా యూపీఐ టార్గెట్ చేసుకు యూపీఐ ద్వారా కూడా మోసాలకు పాల్పడుతున్న ఒక ముఠాను సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. దాదాపు 13 మందిని అరెస్ట్ చేసి వారి సంబంధించిన వారి వస్తువులను కానీ తర్వాత వారి నుంచి నగదు కూడా స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం ఈ వివరాలకు మనతో మాట్లాడడానికి సైబరాబాద్ క్రైమ్ డీసీపీ నరసింహ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, యూపీఐ టార్గెట్ చేసుకుంటూ ఎందుకు మోసాలకు పాల్పడుతున్నారు? ఈ ముఠాకు సంబంధించి ఏ రాష్ట్రం వాళ్ళు ఎక్కువగా ఉన్నట్లు మీరు గుర్తించారు?
ఎవరైనా కస్టమర్ పొరపాటున పేమెంట్ చేస్తే దాన్ని రిటర్న్ బ్యాక్ చేసుకోవడానికి అది బ్యాంక్ గైడ్లైన్స్ ప్రకారం ఇచ్చినటువంటి ఫెసిలిటీ. దాన్ని ఆసరాగా చేసుకుని రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించినటువంటి అఫెండర్స్ ఈ తరహా మోసాలకి తెరలేపడం జరిగింది.
యూపీఐకి సంబంధించి ఎలాంటి విధానాలు వీళ్ళు మోసాలకు పాల్పడుతున్నట్లు మీ దృష్టికి రావు?
మనకు ఇప్పుడు నమోదైనటువంటి కేసులను వాటిని పరిశీలించిన విధానాన్ని బట్టి చూస్తే వీళ్ళు అఫెండర్స్ ఒక గ్రూప్గా ఒక షోరూంలోకి బయలుదేరి అందులో విలువైనటువంటి వస్తువులను కొనుక్కున్న తర్వాత దానికి సంబంధించినటువంటి పేమెంట్ చేసే క్రమంలో ఆ పేమెంట్ను వీళ్ళు నేరుగా చేయకుండా స్కానర్ని వీళ్ళు ఫోటో తీసి వీళ్లకు టచ్లో ఉన్నటువంటి అఫెండర్ అవుట్ సైడ్ ఉంటారు, అతనికి ఫోటో వాట్సాప్ ద్వారా షేర్ చేస్తే అతను పేమెంట్కి సంబంధించి పర్చేజ్కి సంబంధించి పేమెంట్ చేయడం జరుగుతుంది. ఇమ్మీడియట్లీ 1-2 డేస్కి ఎవరైతే ట్రాన్సాక్షన్ చేసిన వ్యక్తి ఉన్నారో ఆయన ఇది నేను చేయలేదు, ఇది పొరపాటుగా ఫ్రాడ్లెంట్ మేనర్లో జరిగింది, ఆ క్యాష్ని నాకు బ్యాక్ ఇవ్వండి అని కంప్లైంట్ రైజ్ చేయడం జరుగుతుంది. యూపీఐ పేమెంట్స్లో ఉన్న నామ్స్ ప్రకారం వెరిఫై చేసుకున్న తర్వాత ఆయన అమౌంట్ ఆయనకి బజాజ్ ఎలక్ట్రానిక్స్ నుంచి ఛార్జ్ బ్యాక్ కావడం జరుగుతుంది. ఈ తరహా మోసాలను సంబంధించి మనకు సైబరాబాద్లో 6 కేసులు, రాచకొండలో 2, హైదరాబాద్లో 1 అండ్ జడ్చర్లలో 1 కేసులు నమోదు చేయడం జరిగింది.
బజాజ్ కాకుండా మిగతా షోరూమ్లు కూడా ఉన్నాయి, కానీ వాళ్ళని టార్గెట్ చేయకుండా కేవలం బజాజ్ షోరూమ్నే టార్గెట్ చేయడం ఏమైనా ముఖ్య ఉద్దేశం అనేది ఉందా?
మేబీ ఈ తరహా మోసాలు ఇంకెక్కడైనా ఉండొచ్చేమో. వస్తే ఇమ్మీడియట్లీ మనం గైడ్ చేసేది ఏంటంటే ఎవరైతే బాధితులు ఉన్నారో నియరెస్ట్ పోలీస్ స్టేషన్ కానీ డయల్ 100 ద్వారా కానీ వాళ్ళ కంప్లైంట్ రైజ్ చేసుకోవచ్చు.
ఎంత గూడ్స్ను కొనుగోలు చేసినట్లు మీ ప్రాథమిక దర్యాప్తులో వెల్లడి?
మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 1127 ఈ విధంగా ఫ్రాడలెంట్ ట్రాన్సాక్షన్స్ అయినాయి. 4 crores worth ఉన్నటువంటి ప్రాపర్టీ తీసుకొని వెళ్ళినారు. దీనికి సంబంధించి 1.5 క్రోర్స్ మళ్ళీ రిటర్న్ బ్యాక్ తీసుకున్నారు అనేది కంప్లైంట్. దాని మీద డీటెయిల్గా ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకు అంత డెప్త్ ఇన్వెస్టిగేషన్ వెళ్ళలేదు. ఇప్పుడు రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్న అఫెండర్స్ పట్టుకుంటే మనకు ఫర్దర్ ఎవిడెన్స్ వస్తుంది.
అంటే దీంట్లో ఇంకా ఎంతమంది ముఠాగా ఉండవచ్చు అని మీ అనుమానం ఉంది?
మేబీ ఇంకా ఎంతమంది అనేది కూడా మనకు ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
ఇప్పుడు ఇటీవల కాలంలో సైబర్ నేరగాలకు సంబంధించి వివిధ కొత్త రూపాల్లో కూడా మోసాలకు పాల్పడుతున్నారు. పోలీస్ శాఖ నుంచి ఇలాంటి షోరూంలకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
ఇప్పుడు మనకు ఈ తరహా మోసం అనేది బయటికి రావడం ఇదే ఫస్ట్. సో ఈ తరహా వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండి, కొనే వ్యక్తి మీద అబ్జర్వేషన్ ఉండి, ప్రాపర్ సీసీటీవీ కెమెరాస్ పెట్టుకొని, పేమెంట్ చేసే వ్యక్తి కొనే వ్యక్తి ఒకరేనా కాదా అనేది చూసుకొని కేసులు నమోదు చేయడం జరిగింది.
ఇది మొత్తం మీద ఇలాంటి షోరూంలకు సంబంధించి ఎక్కడైతే యూపీఐ టార్గెట్ చేసుకుంటూ మోసాలకు పాల్పడుతున్నారో, కానీ అలాంటి షోరూంలు చాలా జాగ్రత్తగా ఉండి అన్ని సూచనలు తీసుకుంటే ఇలాంటి మోసాలకు తెరపడకుండా అవకాశం ఉంటుందని చెప్పి కూడా పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రమణతో రమేష్, ETV Hyderabad.